ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చాలామంది ఇండ్లల్లో సార్ మాకు దోషాలు ఉన్నాయి, నిజంగా మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము సార్, అసలు ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మాకు చాలా అష్ట కష్టాలు పడుతున్నాము సార్, ఇంట్లో చేరి మేము 2 సంవత్సరాలు అయింది, 2 సంవత్సరాల వరకు బాగున్నాము, తర్వాత మాకు ఎన్నో సమస్యలు వస్తున్నాయి, మరి వీటికి పరిష్కారం ఏంటి, ఈ దోషాలతో మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి సార్, అసలు మేము ఏం చేస్తే జస్ట్ మాకు కొంచెం మంచి బెటర్మెంట్ ఉంటుంది, ఒక మంచి అద్భుతమైన సలహా మీకు ఈ వీడియోలో నేను చెప్తాను. సో వాస్తు పురుషుని పూజ, నిజంగా వాస్తు పురుష పూజ అనేది ఎప్పుడు చేయాలి అంటే వాస్తు పురుషునికి సంబంధించిన పూజ ఉంటుంది కదా, ఈ వాస్తు పూజ అనేది ఎప్పుడెప్పుడు చేయాలి, ఎప్పుడెప్పుడు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది అనే వివరాలు అయితే ఈ రోజు వరకు యూట్యూబ్ మొత్తంలో కూడా ఎక్కడ కూడా ఎవరు ఇవ్వబడలేదు. సో ఒక స్పెషల్ ఎపిసోడ్ అనుకోండి ఇది మీ అందరి కోసం. సో చూడండి, వాస్తు పురుష పూజ ఎప్పుడెప్పుడు చేయాలంటే త్రివేద ప్రవేశాలు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక కొత్త ఇంటికి సంబంధించిన నిర్మాణం మొదలు పెడుతున్నారు, ఆ టైంలో ఖచ్చితంగా వాస్తు పురుష పూజ చేయాలి. నెక్స్ట్ గృహ ప్రవేశం చేస్తున్నప్పుడు చేయాలి. నెక్స్ట్ మూడవది, మీరు ప్రధాన ద్వారం పెడతారు కదా, ఆ ద్వారం అంటే మొత్తం ఫ్రేమ్ పెడతారు చూసారా, ఆ టైంలో కూడా చేయాలి. సో ఈ మూడు అనేది ఉంటుంది, గృహారంభము, గృహ ప్రవేశము, ద్వారస్థాపన, ఈ మూడు. దీని తర్వాత ప్రతి సంవత్సర ఆరంభంలో ఖచ్చితంగా చేయాలి, 2. నెక్స్ట్ యజ్ఞం ఏ రోజైతే మీరు చేద్దాం అనుకుంటున్నారో, ఏదో ఒక ఇంట్లో పూజ గురించి కానీ ఏదైనా మీరు ఇంట్లో గనక చేస్తే గుర్తుపెట్టుకోండి, గణపతి పూజ ఎలాగైతే ఖచ్చితంగా చేస్తారో అదే విధంగా వాస్తు పురుషునికి సంబంధించిన పూజ కూడా ఖచ్చితంగా చేయాలి, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పుత్రుడు జన్మించినప్పుడు ఓకే చేయాలి. నెక్స్ట్ ఉపనయనం టైంలో చేయాలి. నెక్స్ట్ వివాహం చేసే బిఫోర్ చేయాలి. నెక్స్ట్ గొప్ప ఉత్సవాలు చేసేటప్పుడు చేయాలి. జీర్ణోద్ధారణ సో ఆ టైంలో చేయాలి. శల్యోద్ధారాలలోనూ చేయాలి. సో జీర్ణోద్ధారణ అంటే చాలా ఇండ్లు ఒక 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, సార్ దీనికి ఆయువు అయిపోయింది, అసలు ఇంట్లో ఎవరు ఉండడం లేదు, సో మన తండ్రి గారు ఉన్నప్పుడు బాగుండే, దాని తర్వాత మేము తీసుకున్నాం, అంత మాకు బాగాలేదు అంటారు కదా, అట్లాంటి ఇండ్లల్లో మీరు ఖచ్చితంగా ఈ వాస్తు పురుష కూడా అంటే పూజ చేయాలి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పిడుగు పడిన ఇంట్లో, శల్య దోషాలున్న ఇంట్లో, నెక్స్ట్ దగ్ధమైన గృహాలు, సో సగం సగం ఒక్కోసారి కాలిపోతూ ఉంటాయి, అలాంటి ఇంట్లో కూడా చేయాలి. So very very important point నేను లాస్ట్లో చెప్తాను, అది గుర్తుపెట్టుకోండి, ఎక్కడ కూడా మిస్ కావద్దు. సో సర్పాలు తిరిగే ప్రదేశంలో చేయాలి. నెక్స్ట్ చండాల దూషిత గృహాలలోనూ చేయాలి. గుడ్లగూబ ప్రవేశించిన ఇంట్లో చేయాలి.
నెక్స్ట్ 7 దినములు కాకి ఏ ఇంట్లో అయినా ఉంటే అక్కడ చేయాలి. గోమార్జాలాది ధ్వనులు, ఏనుగులు, గుర్రాల ధ్వనులు, సో ఇలాంటివి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు చేయాలి. నెక్స్ట్ ఇండ్ల యందును స్త్రీలు నిత్యము తగులాడుతూ ఉంటారు. సో ఇండ్లల్లో ఎప్పుడు అరుపులు ఉంటూ ఉంటాయి, ఎప్పుడు హెల్త్ ప్రాబ్లమ్ సంబంధించి కనిపిస్తూ ఉంటాయి, తగులాటలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో తేనె తట్ట ఒకవేళ పెడితే అలాంటి ఇంట్లో కూడా ఖచ్చితంగా చేయాలి. సో కండిషన్స్ మళ్ళీ చెప్తాను నేను. సో ఉత్సవాలు చేసేటప్పుడు ఇంటి లోపల ఇంకా అనేక విధాలైన ఉత్సవాలు అయిపోయింది, వాస్తు పూజ అనేది ఖచ్చితంగా చేయాలి. ఇంకా ఎలాంటి ఇబ్బంది మీకు కనిపించినా 100% మీరు వాస్తు పూజ చేయాల్సిందే. సో మీరు ఎలాగైతే గణపతి పూజ చేస్తారో దాని వెంటనే మీరు వాస్తు పురుష పూజ అనేది చేసుకోవాలి. బట్ ఇది కండిషన్ ఏంటంటే, మొదటి కండిషన్, మీరు ఇంటి లోపల ఏ ఉత్సవం చేసినా 100% చేసుకుంటే మంచిది, టెంపుల్లో చేసుకుంటే మంచిది. సో ఇండ్లు అయితే 100% చేసుకుంటే చాలా చాలా సూపర్ అండి. ఇది మొదటి కండిషన్. ఇప్పుడు రెండో కండిషన్ మాట్లాడదాం. సో ఈ వాస్తు పురుష పూజ మనకి ఇక్కడ ఎన్నో నియమాల ప్రకారం కండిషన్స్ చెప్పేశారు, రైట్. ఇప్పుడు ఇందులో గుర్తుపెట్టేసుకోండి, మీరు ఇక్కడ చెప్పబడిన ఒకటే ఒక కాన్సెప్ట్ అంటే ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు, గృహం మొదలుపెట్టేటప్పుడు, ద్వారానికి సంబంధించి ఇంకా ఎన్నో కండిషన్స్ చెప్పారు. అయితే ఇంటి లోపల చెప్పిన ప్రతి కండిషన్కి ముందుగా ఒకటి చేయాలి. వాస్తు పురుషుని పూజ కంటే ఒకటి చేయాలి. అదేంటంటే, మీరు ఇంటి లోపల తగువులాట ఉంది, ఇంటి లోపల ఏదో దోషం ఉంది, ఇంటి లోపల అరుసుకుంటున్నారు, ఇంటి లోపల తేనె తట్ట పుట్టింది, ఏదైనా సరే ఎనీథింగ్ పంచగవ్యాలు మీరు తీసుకోవాలి. లేదా మొట్టమొదటిది చెప్తాను, ఇల్లు ఫస్ట్ శుద్ధి చేయాలి. అర్థమైందా? మీరు ఏదైనా రిపేర్స్ చేశారు, ఎగ్జాంపుల్ ఇంటి లోపల ఏదైనా చిన్న చిన్న రిపేర్స్ చేశారు. రిపేర్స్ చేసిన తర్వాత ఇల్లు మొత్తం కడిగేసిన తర్వాత ఇంటికి మొత్తం మంచి పెయింటింగ్ వేసేసేయాలి. సో ఆ పెయింటింగ్ వేసిన తర్వాత అప్పుడు మీరు ఈ వాస్తు పురుష పూజ చేయడం అన్నిటికంటే ఉత్తమం. సో పంచగవ్యాలతో శుద్ధి అంటే గుర్తుపెట్టుకోండి, పంచగవ్యాలు. పంచగవ్యాలంటే ఆవు మూత్రము, ఆవుకి సంబంధించిన పేడ, పాలు, మజ్జిగ, నెయ్యి. ఈ పంచగవ్యాలను నీళ్ళల్లో వేసేసి మొత్తం బాగా కలిపేసేసి పసుపు కూడా అందులో కలిపి వీటితో మీరు ఇల్లు మొత్తం శుద్ధి చేస్తే నిజంగా గుర్తుపెట్టుకోండి, ఇంటి లోపల ఉండే నకారాత్మక దోషాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. వాస్తు దోషాలు పోతాయని చెప్పట్లేదండి, ఉన్న దాంట్లో నెగిటివిటీ ఏదైతే ఉంటుందో అది పోతుంది. సో నిజంగా ఏదో ఒక చిన్న చిన్న ఇబ్బందుల వల్ల చాలామంది ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళ ఇంట్లో ఇలా నేను ఇప్పుడు చెప్పినట్టు నిజంగా చేస్తే మీరు మీ ఫ్యామిలీ చాలా హ్యాపీయెస్ట్ లైఫ్ అనేది మీరు ఎంజాయ్ చేస్తారు. సో ఇలాంటి వాస్తు రహస్యాలు అయితే మనం ఎన్నో చెప్తున్నాం. మీరు అన్నీ చూడండి, ఇంప్లిమెంట్ చేయండి. మీరందరూ బాగుండాలని నేను కోరుతూ ఉంటాను. సో ఈ వాస్తు పురుష పూజ చేసే బిఫోర్ ఇదంతా క్లీనప్ చేసుకుంటే ఏమవుతుంది అంటే ఇక్కడ చెప్పిన ఎన్నో కండిషన్స్లో ఒకటే ఒక అంతరార్థం అండి. ఆ అంతరార్థం ఏంటంటే ప్రతి సంవత్సరము మొత్తం ఇల్లంతా శుద్ధి అవుతుంది, మళ్ళీ వాస్తు పూజ చేస్తారు, 1 ఇయర్ దాని ఎనర్జీ ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చేస్తారు, మళ్ళీ ఎనర్జీ ఉంటుంది. అలా మనం రొటేషన్ వైజ్గా చేస్తూ వెళ్తే మన ఇల్లు శుద్ధి అవుతుంది, ఇల్లు ఎప్పటికప్పుడు నీట్నెస్గా మనం పెట్టుకోవచ్చు, వాస్తు పూజ అవుతుంది. సో ఎన్ని లాభాలు అనేవి ఉంటాయి, నకారాత్మకత ఏమి ఉండదు, అందరూ బాగుంటారు. సో ఇలా మనము చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో 100% మీరందరూ బాగుంటారు, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు మీకు లేవు. So stay tuned to our channel. Thank you అండి, ధన్యవాదాలు.